బాబుగారి ప్రభుత్వం నిధుల సమీకరణకు ఒక కొత్త ఎత్తుగడతో ముందుకు రాబోతుంది. కార్పోరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు సేవా కార్యక్రమాలకు వెచ్చిస్తూ ఉండే నిధులను అడ్డదారిలో ప్రభుత్వ పనులకు దక్కించుకోవాలని చెప్పేసి ఒక వ్యూహరచన కూడా చేస్తుంది మన బాబుగారి ప్రభుత్వం. ఇదే సంపద సృష్టిలో భాగమంటే ఇవన్నీ. న్యూ ఇయర్ ఆరంభం నాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆర్థిక ప్రణాళికతో చేసినటువంటి కొత్త ఆలోచనలు ఇది కూడా ఒకటి. మన బాబుగారు అధికారులతో భేటీ అయిన సందర్భంగా ఒక అధికారి ఇలాంటి సూచన చేశాడంట. ఆయన మహానుభావుడు, దేవుడు ఆయన. పెద్ద సంస్థలు సిఎస్ఆర్ కింద వెచ్చించే నిధులను ఒకే గొడుగు కిందికి తెస్తే మంచి ఫలితాలు రాబట్టవచ్చు అని చెప్పేసి అధికారి చేసిన సూచనకు చంద్రబాబు నాయుడు గారు సూత్రప్రాయంగా ఓకే, సూపర్, వండర్ఫుల్ వేసానని చెప్పేసి మాట్లాడాడంట. ఓకే కూడా చెప్పేశాడు. అమరావతి ప్రాంతంలోనే వేలాది కోట్ల రూపాయల పనులు, నిర్మాణాలు చేపడుతున్న ప్రస్తుత తరుణంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీల నుంచి వందల కోట్ల రూపాయలు దండుకొని అమరావతి అగ్నిహోత్రంలోనే సమర్పించుకోవాలని భావిస్తున్నట్లుగా ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఇలా సిఎస్ఆర్ నిధుల మీద ప్రభుత్వమే కన్నేయడం వలన రాష్ట్రంలో సామాన్యులకు, పేదలకు ఆయా సంస్థల ద్వారా అందగల సాయం, చేయూత ఇక ఉండవు అని చెప్పేసి అందరూ కూడా ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. కార్పొరేట్ కంపెనీలు చేసే సేవా కార్యక్రమాలకు సంబంధించి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనే ఏర్పాటు ఒకటి ఉంటుంది. మీకు అందరూ కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. ఆయా కంపెనీలో వార్షికంగా తమకు లభించే ఆదాయం నుంచి నిర్దిష్టంగా కొంత శాతం మొత్తాన్ని ఈ ఫండ్ కిందకి కేటాయించాలి. ఆ సొమ్ము ద్వారా సేవా కార్యక్రమాలు చేయాలి. ఇవి ఎప్పటి నుంచో నడుస్తుంది, సక్సెస్ఫుల్గా కూడా నడుస్తుంది. సాధారణంగా సిఎస్ఆర్ ఫండ్స్తో ఆ కంపెనీలు ఏ ప్రాంతంలో అయితే వ్యాపార కార్యక్రమాలు నిర్వహిస్తుంటాయో ఆ ప్రాంతంలో పేదల అవసరాలకు, వాళ్ళ అభ్యున్నతికి ఖర్చు పెడతా ఉంటారు. ఏటా ఈ రకంగా కొన్ని వందల కోట్ల రూపాయలు విలువైన పనులు కూడా పేదల కోసం ఈ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా జరుగుతూ ఉంటాయి. అది ఏ రాష్ట్రంలోనే సరే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ నిధుల మీద కూడా కన్నేసింది. అమరావతిలో అనేక రకాల పనులు కూడా జరుగుతున్నాయి కాబట్టి ఏవో కొన్ని పనులు సిఎస్ఆర్ నిధులు వెచ్చించగల పరిధిలోకి తీసుకురావడం పెద్ద కష్టమేం కాదు. ఆ తర్వాత ఆ పనులకు సరిపడా డబ్బులను పెద్ద సంస్థల సిఎస్ఆర్ ఫండ్స్ నుంచే పొందవచ్చు. అయితే ఇలా చేయడం వల్ల ఆ కంపెనీల ద్వారా సాయం పొందగల పేదలకు దక్కే అవకాశాలు పెద్ద గుణసున్నా మొత్తం క్లోజ్ అయిపోతాయి. పెద్ద కంపెనీలకు ప్రభుత్వంతో చాలా పనులు ఉంటాయి కాబట్టి సిఎస్ఆర్ ఫండ్స్ ప్రభుత్వం ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేయడానికి పెద్ద కంపెనీస్ కూడా సైలెంట్ అయిపోతారు. ఆ సిఎస్ఆర్ ఫండ్స్ని ప్రభుత్వ పెద్దలు ఏ పనికి చెప్తే ఆ పనికి ఖర్చు పెట్టడానికి వాళ్ళు ఓకే చెప్పేస్తారు. కానీ నష్టపోయేది ఎవరు? పేద ప్రజలు.
పేద ప్రజలు. ప్రభుత్వానికి, పెద్ద సంస్థలకి ఎటువంటి ఏ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ప్రభుత్వం ఆర్డర్ ఇస్తుంది, పెద్ద కంపెనీలు ఫాలో అవుతాయి. వాళ్ళు ఇలా చేయండి అంటే వీళ్ళు అలానే చేస్తారు. దానికి మించి వీళ్ళు చేశారంటే వీళ్ళని మళ్ళీ వేధింపులకు గురి చేసి వీళ్ళు తరిమేస్తారు బయట. కాబట్టి ప్రభుత్వానికి కంపెనీలకి నష్టం వచ్చింది ఏం లేదు. ఎందుకంటే కంపెనీ అనే వాళ్ళు ఏదైతే ఆ డబ్బు ఖర్చు పెట్టాలనుకుంటారో ఆ డబ్బులు అయితే ఖర్చు పెడతారు. అది ఏ ప్రభుత్వాలతో సంబంధం ఉండదు. కానీ ఖర్చు పెట్టే విధానం అక్కడ చాలా ఇంపార్టెంట్. కంపెనీలే టేక్ ఓవర్ చేసి ఖర్చు పెట్టారంటే పేదల కోసం డైరెక్ట్గా డబ్బులు వెళ్తాయి. మధ్యలో ప్రభుత్వం అనేది ఇన్వాల్వ్మెంట్ అయిందనుకో అది ఎటు పోతాయి మీకు అందరికీ కూడా తెలిసిందే. ప్రభుత్వ మన ఇప్పుడున్నటువంటి కూటమి పార్టీ నేతలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, కింద పనిచేసే కేడర్ ఏ విధంగా ఉండారో మనందరం కూడా చూస్తున్నాం. ఇప్పుడు ఆ కంపెనీ నిధులను మళ్లించే ప్రయత్నం చేస్తే అది ఎవరి జోబులోకి వెళ్తాయో మీకు అందరికి కూడా ఇప్పటికే అర్థమైపోయారు. లాస్ట్కి నారా చంద్రబాబు నాయుడు గారికి కంపెనీలు ఇచ్చే సిఎస్ఆర్ ఫండ్స్ను కూడా ఏ విధంగా దాన్ని దారి మళ్లించేస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ఆ సిఎస్ఆర్ ఫండ్స్ పేదల అకౌంట్లోకి పోవాల్సింది ఇప్పుడు డైవర్ట్ అయ్యి ప్రభుత్వ ఖజానాలోకి వెళ్ళి ప్రభుత్వ నేతలు దాన్ని గట్టిగా మింగడానికి కూడా సిద్ధమైపోయారు.